రెండు దశల్లో జనగణన కేంద్రం. జనగణనను రెండు దశల్లో చేపట్టనున్నట్లు లోక్సభలో కేంద్రం స్పష్టతనిచ్చింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్, సెప్టెంబర్ మధ్య రాష్ట్ర ప్రభుత్వాల సౌలభ్యాన్ని బట్టి ఏవైనా ముప్పై రోజుల్లో ఇళ్ల లెక్కింపు చేపట్టనున్నట్టు వెల్లడించింది. రెండవ దశలో భాగంగా రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో జనగణన ఉంటుందని తెలిపింది. జనాభా లెక్కింపులో కులగణన చేపట్టనుంది. జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, లదాఖ్ వంటి మంచు ప్రాంతాల్లో రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్లో జనగణన చేపట్టనున్నట్టు తెలిపింది. యుద్ధానికి మేము సిద్ధం, పుతిన్. గతంలో చెప్పినట్టు యూరప్ దేశాలతో యుద్ధం చేయాలని రష్యా కోరుకోవట్లేదని ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ తెలిపారు. ఒకవేళ తమపై పోరాటం చేస్తామంటే యుద్ధానికి సిద్ధమని ప్రకటించారు. ఉక్రెయిన్ వార్ ముగించడానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలను ఆ దేశాలు అడ్డుకుంటున్నాయని మండిపడ్డారు. రష్యాకు ఆమోదయోగ్యం కాని ప్రతిపాదనలు తెచ్చి శాంతి ఒప్పందానికి తూట్లు పొడుస్తున్నాయన్నారు. వాటికి శాంతియుత ఎజెండా లేదని ఆరోపించారు. పంచాయతీ పోరుకు యువత జై. పంచాయతీ ఎన్నికల బరిలో నిలిచిన వారిలో యువతే అత్యధికంగా ఉన్నారు. పెద్దలకే పరిమితమనుకున్న పాలిటిక్స్లో తమ మార్క్ చూపించేందుకు యంగ్ జనరేషన్ పోటీ పడుతోంది. రెండు విడతల్లో డెబ్బై శాతానికి పైగా నామినేషన్లలో ముప్పై నుంచి నలభై ఐదేళ్ల వారే ఉండటం దీనికి నిదర్శనం. సర్పంచ్ బరిలో అరవై శాతం, వార్డు సభ్యుల్లో డెబ్బై ఐదు శాతానికి పైగా పోటీలో ఉన్నట్టు సమాచారం. తమ గ్రామాలను అభివృద్ధి చేస్తామని పలుచోట్ల ఉద్యోగాలు వదిలేసి బరిలోకి దిగుతున్నారు. డిసెంబర్ తొమ్మిది అర్ధరాత్రి నుంచి రవాణా వాహనాలు బంద్. రవాణా వాహనాలకు కేంద్రం ఫిట్నెస్ ఛార్జీలు పెంచడంపై South India Motor Transport Association కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ తొమ్మిది అర్ధరాత్రి నుంచి రవాణా వాహనాలు బంద్ పాటించనున్నట్లు ప్రకటించింది. ఏపీ, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, కేరళ, పుదుచ్చేరికి చెందిన పన్నెండేళ్లు పైబడిన వాహనాల యజమానులు ఇందులో పాల్గొంటారని పేర్కొంది. కేంద్రం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు బంద్ కొనసాగుతుందని తెలిపింది.